Nandyal జిల్లాకు వన్ స్టాప్ సెంటర్ మంజూరైందని మంత్రి ఎన్ఎండి ఫరూక్ తెలిపారు. నంద్యాల పట్టణంలోని ప్రభుత్వ సర్వజన ఆసుపత్రి ఆవరణలో 60 లక్షల రూపాయలతో నిర్మించనున్న వన్ స్టాప్ సెంటర్ భవనానికి మంత్రితో పాటు జిల్లా కలెక్టర్ జి రాజకుమారి, నంద్యాల పార్లమెంట్ సభ్యులు బైరెడ్డి శబరి కలిసి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ, ప్రభుత్వం వన్ స్టాప్ సెంటర్ పథకం కింద దేశవ్యాప్తంగా మహిళల రక్షణ సహాయం, పునరావాసం కోసం సెంటర్లను ఏర్పాటు చేస్తుందని, ప్రస్తుతం నంద్యాల జిల్లా కూడా ఆ జాబితాలో చేరడం గర్వకారణమని తెలిపారు. జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ, నంద్యాల వన్ స్టాప్ సెంటర్ నిర్మాణానికి 60 లక్షల నిధులు కేటాయించగా, నిర్మాణ బాధ్యతను ఏపీఎంఎస్ఐడిసి ఏజెన్సీకి అప్పగించామని తెలిపారు. ఈ సెంటర్ ద్వారా బాధిత మహిళలు మరియు బాలికలకు ఆరోగ్య సేవలు, న్యాయ సలహాలు, చట్టపరమైన సహాయం, మానసిక కౌన్సిలింగ్, తాత్కాలిక వసతి వంటి ఐదు రకాల సమగ్ర సేవలను ఒకే చోట అందించనున్నట్లు వివరించారు. వన్ స్టాప్ సెంటర్ లక్ష్యం మహిళలపై జరిగేటటువంటి హింసా సంఘటనలలో బాధితులకు తక్షణ సహాయం అందించడం, వారికి మానసిక ధైర్యం, చట్టపరమైన రక్షణ మరియు అవసరమైనటువంటి వైద్య సహాయం అందించడమేనని కలెక్టర్ తెలిపారు.
అది మన మోడల్ మేడం.
అన్నా, నమస్తే అన్నా. అన్నా, అన్నా. ఓకేనా, వచ్చేస్తాను. Thanks అన్న.
ఎక్కడైనా పూజ ఉందా? 9:30 నుంచి పాపం చాలా నిష్టగా చేశారు మేడం పూజ, చాలా నిష్టగా చేశారు.
వచ్చి పెట్టాడమ్మా.
వస్తుంది సార్, ఇది చూస్తే 2 డేస్ ఉంది. ఇప్పుడు క్రిటికల్ కేర్ యూనిట్ ఇక్కడేనా సార్ మీరు ఆ రోజు?
అవునమ్మా, ఇక్కడేనమ్మా.
మేడం, మొదలెడతా మేడం.
మొత్తం కట్టేద్దాం సార్.
కాత్యాయనాయ ఓం జగదాంబ కర్తదేవతభ్యో నమః. అఖండ.
సార్, ఒక్క నిమిషం.
నువ్వు రా.